Welcome to iDream Media. కేంద్ర ప్రభుత్వం ఫార్మాస్యూటికల్ కంపెనీస్ కి పెద్ద జలకే ఇచ్చిందని చెప్పుకోవాలి. సో నూట యాభై ఆరు రకాల మందుల్ని బ్యాన్ చేసింది. సో ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్స్ అంటున్నారు. టూ యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ కన్నా ఎక్కువ ఉన్న వాటిని బ్యాన్ చేసింది. దీనివల్ల చాలా రకాల అనారోగ్య సమస్యలు వస్తున్నాయని ఇది బ్యాన్ చేయడం జరిగిందని కూడా చెప్తున్నారు. మరి దీంట్లో ఏమున్నాయి, ఎలాంటి మెడిసిన్స్ ఉన్నాయి, సో వాటిని వాడడం వల్ల వచ్చిన అనారోగ్య సమస్యలు ఏంటి, సో వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ internal medicine specialist doctor Dilip Gude గారు ఫ్రమ్ యశోదా హాస్పిటల్ సోమాజిగూడ. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, కేంద్ర ప్రభుత్వం నూట యాభై ఆరు రకాల మందుల్ని బ్యాన్ చేసేసింది. స్టాక్ ఉన్నా ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్ చేయొద్దు, వీటిని అమ్మ అమ్మొద్దు అని కూడా చెప్పేసింది. అంటే ఈ మందులు వాడితే చాలా డేంజరు, ఇవి ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్స్ అంటున్నారు. అసలు ఏంటి ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్స్? ఎన్ని ఉంటే మనం దాన్ని ఫిక్స్డ్ డోస్ అంటాము? ఎలాంటి వాటికి ఉపయోగించే మందుల్ని బ్యాన్ చేసింది? మరి ఇప్పటి వరకు వాడాము, అనారోగ్య సమస్యలు ఏంటి, దానివల్ల కలిగిన దుష్పరిణామాలు అంటే ఏంటి?
సో ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్ పేరులోనే ఉంది. ఇప్పుడు దాంట్లో ఒక లిమిటెడ్ నెంబర్ అంటూ లేదండి. అంటే రెండు మూడా లేదంటే
అదే యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ వన్ ఉంటే టూ ఉంటే అలా అంటామా ఫిక్స్డ్ డోస్ అని?
లేదు. యాక్చువల్ గా there can be five or six or even eight or nine active ingredients కూడా ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మల్టీవిటమిన్ టాబ్లెట్స్ మార్కెట్లో ఉన్నాయి. మీరు నమ్మరు, బి వన్ బి టూ దగ్గర నుంచి థైమిన్ కానీ గ్లూటాథయోన్, మెగ్నీషియం, లివోకార్నిటిన్ ఇట్లా ఇర్రేషనల్ గా చాలా కల కల- కలగలిపి అంటే కాస్ట్ కూడా పెంచేసి మార్కెట్ లో అమ్ముతున్నారు. బేసికలీ చాలా ఉన్నాయి. సో ఈ ఇర్రేషనల్ అంటే సరైన ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ తో గైడ్ లైన్ ప్రకారం ఉన్న కాంబినేషన్ are dosage కాదు అని గవర్నమెంట్ ఆపింది. ఇది మల్టీవిటమినే కాదు, ఇన్ఫాక్ట్ చాలా రకాలు, మీరే అన్నారు వన్ ఫిఫ్టీ సిక్స్ టైప్స్ అని. సో ఏం జరుగుతుందంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎసిక్లోఫినాక్ మనకు తెలిసిందే, పెయిన్ కిల్లర్స్ కి వాడుతుంటాం. ఎసిక్లోఫినాక్ అనేది టెంపరీగా ఒకటి రెండు టాబ్లెట్లు బాగా తీవ్రమైన పెయిన్ ఉంటే ఇవ్వాలి. అయితే చాలా మంది ఆ, దాంతో ఏం చేస్తున్నారంటే ఎసిక్లోఫినాక్ తో పాటు ఒక పెయిన్ అసిడిటీ తగ్గించే టాబ్లెట్ అంటే కాంబినేషన్ మెడిసిన్ కూడా వాడుతున్నారు. Sucralfate and aceclofenac, then rabeprazole అంటే అసిడిటీ తగ్గడానికి ఒక పక్క రాబిప్రజోల్ ఇస్తూ ఇంకో పక్క పెయిన్ కోసం ఎసిక్లోఫినాక్ ఇస్తూ. సో ఇ- ఇవన్నీ కూడా ఇండియా దాటి మీరు బయటకు వెళ్తే ఎక్కడా ఉండవు. వెస్టర్న్ కంట్రీస్ లో మీరు రెండు రం- రెండు మందులు ఇవ్వాలి, ఆ రెండు సపరేట్ గా ఇవ్వాల్సిందే. ఎందుకంటే మోతాదు దగ్గర నుంచి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఈ డ్రగ్ డ్రగ్ ఇంటరాక్షన్స్ కానీ వీటి మీద స్టడీస్ అవి జరుగుతాయి కాబట్టి ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్ కాన్సెప్ట్ ఇండియాలోనే ఉంది. అండ్ ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక హర్షణీయ ఆ, పరిణామం. It's a good thing. Government తీసుకున్న డెసిషన్ మంచిది. సో ఇది ఒక చిన్న ఎగ్జాంపులే. ఒక ఎసిక్లోఫినాక్ ఇచ్చి ఇచ్చి అది దానివల్ల ఎసిడిటీ పెరుగుతుంది, అల్సర్ రావచ్చు అని చెప్పి ఇంకొక పక్క యాసిడ్ తగ్గించే టాబ్లెట్ ఇర్రేషనల్ గా ఇవ్వటం కరెక్ట్ కాదు. ఆ, ఇంకా అలాంటప్పుడు ఎసిడిటీ తక్కువ ఉంది కదా అని ఎక్కువ రోజులు ఎక్కువ మోతాదులో ఎక్కువ సార్లు ఎసిక్లోఫినాక్ కాంబినేషన్ తీసుకునే ఛాన్స్ ఉంది. పేషెంట్ ఒక రకమైన
అయితే డాక్టర్ గారు, హ్మ్. మీరన్నట్లుగా ఏదైతే పెయిన్ కోసం ఇస్తున్నారో ఎసిలోఫినాక్, ఎసిక్లోఫినాక్ దాంట్లోనే అసిడిటీకి సంబంధించిన డ్రగ్ కూడా ఉంటుందా? అలా కాంబినేషన్ ఉంటుందా?
సపరేట్ గా యాడ్ చేయడం అంటే ఉండదు, కానీ సపరేట్ గా కనుక మీరు యాడ్ చేసి కాంబినేషన్ మీరు అమ్ముతున్నారు అనుకోండి మార్కెట్ లో ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్ లాగా, అది రాంగ్.
హ్మ్. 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 ఓకే. సో, అయితే జనరల్‌గానే ఆహ్, కొంతమంది డాక్టర్ దగ్గరికెళ్తే వెంటనే జ్వరం తగ్గిపోతుందనుకుంటారు. కొంత కొంతమంది దగ్గరికెళ్తే అది గ్రాడ్యుయల్‌గా తగ్గుతదంటారు. అంటే ఇక్కడ జరుగుతుందేంటంటే ఆహ్, వెంటనే తగ్గడానికి ఇలాంటి కాంబినేషన్ డ్రగ్స్ ఇవ్వడము, అది ఎలా పనిచేస్తే అలా పనిచేయండి, నేను ప్రస్తుతానికి జ్వరం తగ్గిపోవాలని ఇవ్వడము. సో, మీలాంటి డాక్టర్స్ దగ్గరికి ఇంటర్నల్ మెడిసిన్ స్పెషలిస్ట్ దగ్గరికొస్తేనేమో సో, కొన్ని ప్రోబయోటిక్స్ ఇస్తారు. యాంటిబయోటిక్ అవసరమైతేనే రాస్తారు. అలా గ్రాడ్యుయల్‌గా తగ్గిస్తూ వస్తారు. సో, ఇక్కడ తేడా వస్తుంది. సో, దీనివల్ల చాలా ఆహ్, అనారోగ్య సమస్యలే వస్తున్నాయని చెప్పుకోవచ్చు. సో, దీని గు- మీద ఏం చెప్తారు డాక్టర్ గారు? ఒక మెడికల్ షాప్‌కెళ్ళి మందు తీసుకొని వేసుకుంటే తగ్గిపోయేదానికి, ఒక మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇలా గ్రాడ్యుయల్‌గా తగ్గించుకునే దానికి ఏం చెప్తారు డాక్టర్ గారు?
సో మంచి క్వశ్చన్ అండి ఇది. బేసికలీ ఇప్పుడు ఒక రకమైన పేషెంట్స్ అందరికీ ఏంటంటే ఇమీడియట్ గా రిజల్ట్స్ కావాలి.
హ్మ్.
అది మీరు ఏమైనా చేయండి, నాకు సాయంత్రం కల్లా జ్వరం తగ్గాలి.
హ్మ్.
సో అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ థాట్ ప్రాసెసే మారాలి. మనం బేసిక్ గా బాడీ ఇప్పుడు ఫస్ట్ డేనే ఫీవర్ రాగానే మనం యాంటీబయాటిక్ స్టార్ట్ చేయకూడదు.
హ్మ్.
And for example viral infections ఉంటాయి, మీరు బ్లడ్ టెస్టులు చేస్తే అవన్నీ నార్మలే ఉంటాయి, బట్ యాంటిబయోటిక్స్ ఫస్ట్ డేనే స్టార్ట్ చేసేస్తున్నారు. అది కూడా డాక్టర్ కలవకుండానే మెడికల్ షాప్కి వెళ్ళి మరీ తీసుకుంటున్నారు.
హ్మ్.
దీనివల్ల యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ పెరుగుతుంది. అండ్ then antibiotic combinations లో కూడా ఇప్పుడు సపోజ్ క్లావులనిక్ యాసిడ్ అని ఉంటుంది, అది ప్రతి యాంటీబయాటిక్ తో మనం కలిపేసి మరి మార్కెట్ లో అందుబాటులో రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడు సెఫ్పోడాక్సైమ్ క్లావులనిక్ యాసిడ్ అని ఇంతకుముందు ఓన్లీ సెఫ్పోడాక్సైమే ఉంటుంది సపరేట్ గా.
హ్మ్.
ఇప్పుడు ఈవెన్ యూఎస్ లో వెళ్తే మీరు you will not find clavulanic acid combination అన్ని యాంటిబయాటిక్స్ తో ఉండదు, ఎందుకంటే అది ఇర్రాషనల్ కాంబినేషన్ కాబట్టి.
అవును.
సో ఇది ఒక ఎగ్జాంపుల్.
హ్మ్.
ఇట్లా చాలా మందులు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు డాక్సిసిలిన్ ఉంది, సారీ డాక్సిసైక్లిన్ ఉంది, ఇదొక ఇదొక యాంటీబయాటిక్ బేసికలీ.
డాక్సీసైక్లిన్. హ్మ్. అది కోవిడ్‌లో వాడామా డాక్టర్ గారు?
కానీ ఒక పక్క అవునండి కోవిడ్ లో వాడాం, కానీ అది సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ రాకుండా, it is antibiotic.
ఆ! హ్మ్.
Covid is a viral infection, కానీ వైరల్ ఇన్ఫెక్షన్స్ లో సెకండ్ థర్డ్ డే బ్యాక్టీరియా కూడా వెళ్ళి ట్యాగ్ అలాంగ్ అయ్యి సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనేది రావచ్చు.
హ్మ్. హ్మ్.
పైగా ఎటిపికల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి కొన్ని, లీజనల్లా, క్లెమిడియా, మైకోప్లాస్మా, ఇవన్నీ ఇవి వైరల్ ఇన్ఫెక్షన్ లాగా మేనిఫెస్ట్ చేస్తాయి. అంటే ఈ ఈ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత టిపికల్ గా డబ్ల్యూబీసీ పెరగటం, జ్వరం తీవ్రంగా రావడం, ఎక్స్రేలో తీవ్రమైన న్యూమోనియా రావడం లాంటివి జరగవు.
హ్మ్.
సో అందుకే ఏటిపికల్ అంటాం. వాటికి డాక్సిసైక్లిన్ పనిచేస్తుంది. సో వైరల్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు మనం సెకండ్ థర్డ్ డే యూజువల్ గా డాక్సిసైక్లిన్ కొంతమందిలో అంటే డౌట్ ఉన్నప్పుడు యాడ్ చేస్తాం. అయితే డాక్సిసైక్లిన్ తో పాటు ఈ ఇన్హరెంట్ గా ప్రీ ప్రోబయోటిక్స్ కూడా యాడ్ చేసి మరి మార్కెట్ లో రిలీజ్ చేస్తున్నారు. That is again irrational.
హ్మ్.
Doxycycline with lactobacillus, బ్యాక్టీరియం అంటే ఇవన్నీ మంచి బ్యాక్టీరియా, మంచి స్పోర్స్ ఇవన్నీ.
అవును.
సో ఇలా ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్ లో ఎంత మోతాదులో మీరు ఇస్తున్నారు ఈ spores?
హ్మ్.
What if patient is already అంటే వేరే స్పోర్స్ కూడా తీసుకుంటున్నారు ఫర్ ఎగ్జాంపుల్. సో ఇలా డోసెస్ డోసెస్ ఎక్సెస్ అవ్వటం అవ్వచ్చు. Then side effects of one component fixed dose కాంపోనెంట్ combination లో ఒక కాంపోనెంట్ సైడ్ ఎఫెక్ట్ మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డోస్ రిలేటెడ్ సైడ్ ఎఫెక్ట్స్ ఏ ఉండకపోవచ్చు.
హ్మ్.
కొంతమందికి సపోజ్ వన్ గ్రామ్ వాడితే కానీ వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ మరికొంతమందికి హండ్రెడ్ గ్రామ్స్ కాదు.
హ్మ్.
సో దాన్ని డోస్ ఇండిపెండెంట్ సైడ్ ఎఫెక్ట్స్ అంట.
హ్మ్.
ఇవన్నీ కూడా ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్ లో మనం మోతాదు అనేది మనకు తెలియకుండా ప్రాబ్లమ్స్ రావచ్చు.
ఓకే. హ్మ్.
కాబట్టి క్షుణ్ణంగా స్టడీ చేసి ఈ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ కాంబినేషన్స్ ని గవర్నమెంట్ బ్యాన్ చేసింది.
హ్మ్.
That is a good change actually, welcome change.
Yes. అయితే డాక్టర్ గారు ఇప్పుడు నూట యాభై ఆరు రకాల మందులు కదా, ఏమైనా మనకు తెలిసిన చాలా మనం యూజ్ చేసిన మందులు ఏమైనా ఉన్నాయా? సో నువ్వు చెప్పగానే గుర్తొచ్చే మందులు అంటే ఏమైనా ఉన్నాయా ఈ లిస్ట్ లో?
చాలా ఉన్నాయండి. యాంటీ హిస్టామినిక్స్ అంటాం, అంటే కోల్డ్ వస్తుంది, మీరు లివోసిట్రిజిన్ ఉంటుంది, Then మోంటోలుకాస్ట్ అని ఇంకొక డ్రగ్ కూడా ఉంటుంది.
హ్మ్.
కానీ మోంటోలుకాస్ట్, లివోసిట్రిజిన్, ఫెక్సోఫెనాడిన్ ఇట్లా కాంబినేషన్స్ లో మార్కెట్ లో చూస్తున్నాం. ఇలా ఇన్ని అసలు కంబైన్ చేయాల్సిన అవసరమే లేని you know irrational measure అది.
హ్మ్.
సో మీకు కావాలి అంటే మోంటోలుకాస్ట్ తో వేసుకొని చూడండి, తగ్గనప్పుడు సెకండ్ డే థర్డ్ డే ఇంకోటి యాడ్ చేయండి.
హ్మ్.
కానీ ఒకటేసారి if you are taking fexofenadine and bilastine and montelukast on one side, then cetirizine కానీ యాంటిబయోటిక్స్ on other side, and ఒక్కోసారి కొన్ని యాంటిబయోటిక్స్ తో పాటు యాంటీహిస్టామినిక్స్ కూడా కంబైన్ చేస్తున్నారు.
హ్మ్.
ఇట్లా There is no అంటే ఒక రకమైన రెగ్యులేషన్ ఇప్పటి వరకు లేదు.
హ్మ్. హ్మ్.
మెల్లమెల్లగా రెగ్యులేషన్ తీసుకొస్తున్నారు and that is good change.
Yes, మీరు ఇందాక చెప్పినట్లుగా డాక్టర్ గారు యాంటిబయోటిక్స్ ఇచ్చినప్పుడు ఈ ప్రీబయోటిక్స్, ప్రోబయోటిక్స్ అనే టాబ్లెట్స్ కూడా ఇస్తూ ఉన్నారు. అంటే అట్లా సపరేట్ గా వాడితే ప్రమాదం అంటున్నారా?
సో కంబైన్ చేసి వాడినప్పుడు ఎంత మోతాదులో ఇస్తున్నామో మనకి ఐడియా ఉండదు. సో పైగా ప్రతి యాంటీబయాటిక్ ఇచ్చినప్పుడు మనం ఈ ప్రీ ప్రోబయోటిక్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు.
హ్మ్. హ్మ్.
థర్డ్ ఫోర్త్ డే అది కూడా కొంచెం హయ్యర్ ఎండ్ యాంటీబయాటిక్, సెఫోడాక్సిమ్ క్లావులానిక్ కావచ్చు, ఇంకొంచెం పైన పిపరాసిలిన్ కాదు అవ్వచ్చు, ఇంకా ఇంకా కొంచెం హయ్యర్ యాంటీబయాటిక్ ఐదారు రోజులు వాడేటప్పుడు ఖచ్చితంగా మనం ప్రీ ప్రోబయోటిక్స్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
Three days or four days or five days వాడే యాంటిబయోటిక్స్ మాత్రం ఖచ్చితంగా ప్రీ ప్రోబయోటిక్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
సో ఈ dose dependent or dose independent you know వీటి కోసమనే ఈ ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్స్ ఇలా విస్తృతంగా ఇవ్వడం అనేది కరెక్ట్ కాదని గవర్నమెంట్ అంటుంది.
హ్మ్. ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. సో డాక్టర్ గారు, కరోనా వచ్చాక చాలా అవేర్నెస్ వచ్చి మల్టీవిటమిన్ టాబ్లెట్స్ విరివిగా వాడడం, అంటే ఓవర్ the counter తీసుకోవడం చాలా అలవాటు అయిపోయింది. సో ఇలా వాడడం వల్ల వచ్చిన అనారోగ్య సమస్యలు చాలానే ఉన్నాయి. ఎంతో మంది పేషెంట్స్ వస్తూ ఉంటారు మీ దగ్గరికి. సో జనరల్ గానే ఇట్లా డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయకుండా మల్టీవిటమిన్ టాబ్లెట్స్ విచ్చలవిడిగా వాడితే ఏం జరుగుతుంది అసలు?
అవునండి.
ఎలాంటి ఆర్గాన్స్ మీద డ్యామేజ్ చూపిస్తుంది ఇది?
సో ఒక కండిషన్ ఉంది, హైపర్ విటామినోసిస్ అని.
ఉమ్,
హైపర్ విటామినోసిస్ అంటే పేరులోనే ఉంది, ఎక్కువ విటమిన్ బాడీలో కనిపిస్తుంది అని, మోతాదు మించి. ఇప్పుడు ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ ఉంటాయి, విటమిన్ ఏ, E and K ఇవన్నీ కూడా ఫ్యాట్ సాల్యుబుల్.
ఉమ్,
అంటే ఒక మోతాదు మించితే అవి వెళ్ళి బాడీలో పేరుకుపోతాయి.
హ్మ్.
పేరుకుపోతూ ఉన్నప్పుడు అవి వాటి అనర్థాలు అవి సృ- సృష్టిస్తూ ఉంటాయి అండ్ మనం కనిపిస్తూ కూడా ఉంటాయి. In fact vitamin D level నూట యాభై దాటిన వాళ్ళలో రకరకాల ప్రాబ్లమ్స్, ప్రాబ్లమ్స్ అంటే బాగా ఎక్కువ నిద్రపోవటం అవ్వచ్చు, Then బీపీ, షుగర్ ఇష్యూస్ కానీ, ఇవన్నీ కొలెస్ట్రాల్ పెరగటం కానీ రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి ఇప్పుడు విటమిన్ ఏ బాగా పెరిగినా కూడా.
Hmm. హ్మ్. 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 హ్మ్.
సో అట్లా ఇవన్నీ ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ అండ్ బాడీలో పేరుకుపోతాయి. అదే వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ ఉన్నాయి, B one, B two, B four, B six, then B twelve ఇవి, సి, విటమిన్ సి కానీ.
హ్మ్.
So B and C, B complex and C మాత్రం వాటర్ సాల్యుబుల్.
హ్మ్.
ఇవి బాడీలో పెరిగిన యూరిన్ లో బయటకు వెళ్ళిపోతాయి కాబట్టి మనం వీటి గురించి పెద్దగా భయపడక్కర్లేదు.
హ్మ్.
కానీ ఈ హైపర్ విటామినోసిస్ కాజ్ చేసే ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ మాత్రం బాడీలో పేరుకుంటే ప్రమాదమే. ఇవి కూడా మల్టీవిటమిన్స్ మార్కెట్ లో అసలు రెగ్యులేషన్ అంటూ లేదు.
హ్మ్.
అండ్ రకరకాలుగా కంబైన్ చేస్తున్నారు.
హ్మ్.
కోఎంజైమ్ క్యూటెన్ దగ్గర నుంచి ఫర్ ఎగ్జాంపుల్ రకరకాలు
అవును. ఒక అవును. మీరన్నట్లుగా మల్టీవిటమిన్ టాబ్లెట్ ఒకటి కొనుక్కుంటే దాని మీద అన్ని విటమిన్స్ అన్ని వరుసగా రాసుంటాయి.
అవును, it is not correct.
సో ఆ! యెస్. అవి తీసుకుం హ్మ్.
అంటే ఏ- ఏది ఎంత ఇవ్వాలి? ఇప్పుడు సపోజ్ బి ట్వెల్వ్ ఉంది, ఫిఫ్టీన్ హండ్రెడ్ మైక్రోగ్రామ్స్ ఫలానా రోజులు వన్ మంత్ ఇచ్చిన తర్వాత దాన్ని థౌసండ్ చేసి ఇది మెయింటెనెన్స్ డోస్ అని ఒక ఫిక్స్డ్ మనకి మనకి గైడ్ లైన్ బేస్డ్ థెరపీ ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ పేషెంట్స్ ఆ విషయం తెలియదు. They keep taking fifteen hundred everyday తీసుకుంటూ ఉంటారు. మేము బ్లడ్ టెస్ట్ చేస్తే మోర్ దాన్ టూ థౌసండ్ ఉంది అంటే బ్లడ్ టెస్ట్ ఆ టెస్ట్ చేసే మిషన్ ని ఆ పరిధి దాటి కూడా ఉంది, అంటే బియాండ్ రికగ్నైజబుల్ అని కూడా మనం చూస్తూ ఉంటాం.
హ్మ్.
సో it is wrong.
హ్మ్.
అంటే మల్టీవిటమిన్ అయినా సరే డాక్టర్ గారి పర్యవేక్షణలోనే తీసుకోవాలి, సూపర్విజన్ లోనే తీసుకోవాలి.
హ్మ్.
మీరు ఏం వాడుతున్నారో కూడా డాక్టర్ చూపించండి. ఇది వాడుతున్నామండి, ఇది ఓకేనా అని చూపించి ఓకే అన్న తర్వాతే వాడటం అనేది కరెక్ట్.
యెస్. హ్మ్. యెస్. అయితే డాక్టర్ గారు, యాంటిబయోటిక్స్ రెసిస్టెన్స్ వచ్చు వస్తుంది అని అంటే దాని అర్థం డాక్టర్ చెప్పిన టాబ్లెట్స్ కాకుండా మనకి ఓవర్ the counter తీసుకోవటం ఒకటి, ఇలాగా ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్స్ వాడడం ఒకటి దీనికి ప్రధానంగా కనిపిస్తున్న కారణాలు అయితే.
అవును, ఖచ్చితంగా అండి.
యెస్. డాక్టర్ గారు, ఏదైనా జ్వరం వచ్చినా ఏదైనా అది గ్రాడ్యువల్‌గా తగ్గాలని కోరుకుందాం కానీ ఇలా వెంటనే తగ్గిపోవాలి, ఏదో మిరాకిల్ జరగాలి అన్నట్లుగా ఇలా వాడకూడదు ఎలా పడితే అలాగా. అలాగే ఇప్పుడు ఏదైతే బ్యాన్ చేశారో ఆ టాబ్లెట్స్ అన్ని పూర్తిగా ఈ మెడికల్ షాప్స్ నుంచి కూడా తీసేసి, సో ఇంకా ఆహ్, ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడకుండా చూసుకోవాలని కోరుకుందామండి. చాలా చక్కటి డెసిషన్ ఇదైతే. సో ఇది అమలు ఆహ్, ఇది ఇప్పుడు డికేట్స్‌గా జరుగుతూ ఉంది ఇది.
అవును
ఆహ్, ఇలా కానీ ఒక టాబ్లెట్ గాని, ఒక ఇంజెక్షన్ గాని బయటికి రావాలంటే, ఆమోదం పొందాలంటే క్లినికల్ ట్రయల్స్ జరుగుతాయి.
అవును
అంతా ఆమోదం అయ్యాకే వస్తుంది. వచ్చాక కూడా ఇలాంటివి ఏంటని అందరూ అనుకుంటూ ఉన్నారు.
అవును
సామాన్య ప్రజలైతే అదే ఆలోచిస్తారు కదా డాక్టర్ గారు.
ఎస్ ఎస్ సో ఇప్పుడు మార్కెట్ లో ఈచ్ ఇండివిజువల్ డ్రగ్ కి ట్రయల్స్ జరిగాయి, వచ్చాయి అవి. కానీ కంబ కంబైన్ చేసిన తర్వాత అంటే వీటి వల్ల నష్టం జరగట్లేదు అనేది డీసీజీఐ చూస్తుంది.
హ్మ్.
మేబీ కొంచెం ఆ, ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మార్కెట్ లో రిలీజ్ అవడానికి ప్రెషర్ పెట్టి ఉండొచ్చు డీసీజీఐ మీద, పొలిటికల్ ప్రెషర్ అవ్వచ్చు రకరకాలుగా. అండ్ then అంటే ఇంత విస్తృతంగా మేబీ డీసీజీఐ కూడా అంటే పర్యవేక్షించలేదు ప్రాబబ్లీ.
హ్మ్.
బట్ ఇక నుంచి it has taken into account, okay ఎలా ఉన్నాయి మార్కెట్లో, ఎవరు ఇస్తున్నారు, ఎన్ని వస్తున్నాయి, ఏ కాంబినేషన్ లో వస్తున్నాయి అనేది ఒక ఒక స్టడీ అంటే కొన్ని ఏళ్ళ నుంచి జరుగుతుంది కాబట్టి మనం ఇవాళ మనం రిజల్ట్ చూసాం ఈ వన్ ఫిఫ్టీ సిక్స్ డ్రగ్స్ బ్యాన్ చేయడం.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
I think it it will further extend.
yes.
ఇక ఇంకా వేరే కాంబినేషన్స్ గురించి కూడా స్టడీస్ జరుగుతున్నాయి, ఇవి ఏవి ఉండకూడదు, ఏవి ఉండాలి అనేది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ షుగర్ మేనేజ్మెంట్ లో మనం almost three fixed dose combinations లో డయాబెటీస్ కంట్రోల్లో ఒక ఎస్జిఎల్టీ ఇన్హిబిటర్, ఒక గ్లిప్టిన్ అండ్ మెట్ఫార్మిన్, ఈ మూడు కాంబినేషన్ కూడా ఉన్నాయి మార్కెట్ లో.
హ్మ్. హ్మ్.
ఇది మంచిదే యాక్చువల్గా చెప్పాలంటే it's a good combination.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎంత మోతాదులో ఉంది, ఇది ఎంత షుగర్ తగ్గిస్తుంది ఈచ్ కాంపోనెంట్, అండ్ పైగా పిల్ బర్డన్ తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
పేషెంట్ ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్ అంటే బీపీ మందు వేసుకోవాలి, కొలెస్ట్రాల్ కి వేసుకోవాలి, షుగర్ కి మూడు నాలుగు వేసుకోవాలి, వెరసి మొత్తం చూస్తే ఎనిమిది తొమ్మిది టాబ్లెట్స్ అవుతున్నాయి. కానీ ఈ డయాబెటిక్ పేషెంట్ లో షుగర్ కి కంట్రోల్ కి మూడు కలిపి మూడు మెడిసిన్స్ కలిపి ఒకటి టాబ్లెట్ లో రావడం ఒక రకంగా చూస్తే మంచిదే.
హ్మ్. ఆ!
కొన్ని fixed dose combination are good, but other fixed dose combination should be regulated.
Yes.
అదే government has taken this act very sincerely and that is welcome change.
Yes. కానీ చాలా అంటే ఇప్పటి వరకైతే అనారోగ్య సమస్యలు వచ్చే ఉంటాయి. ఎట్లాగో కిడ్నీల మీద ఎఫెక్ట్ చూపిస్తుంది ఇలా చెప్తూనే ఉన్నారు, ఇలాంటి కాంబినేషన్స్ వాడితే అని. మాక్సిమం డాక్టర్స్ అయితే ప్రిస్క్రైబ్ చేయకపోవచ్చు ఇప్పటి వరకు కూడా ఇలాంటివి. సో మామూలుగా మనం తెలి తెలిసి తెలియక వాడినవి. అయితే డాక్టర్ గారు, ఇంతకు ముందు కూడా ఇలాంటిదే ఒకటి జరిగింది. సో క్లినికల్ ట్రయల్స్ జరిగి అంత ఆమోదం పొందిన తర్వాత వచ్చిన మందే కాఫ్ సిరప్, చిన్నపిల్లల్లో వాడేది. అదైతే అసలు పూర్తిగా బ్యాన్ చేయడం కూడా జరిగింది. దాని గురించి ఒకసారి మాట్లాడుకుంటే ఏం చెప్తారు డాక్టర్ గారు?
So codeine codeine based అంటే ఓపియేట్ బేస్డ్ కాఫ్ సిరప్ అంటే అది అది అడిక్టివ్ గా తయారైంది అండ్ రెస్పిరేటరీ డిప్రెషన్ కూడా కాజ్ చేయగలదు.
హ్మ్.
అంటే మగతగా ఉండటం, then breathing సరిగ్గా తీసుకోకపోవడం, అండ్ ఎస్పెషల్లీ పిల్లల్లో వాళ్ళ రెస్పిరేటరీ సెంటర్ అంతా కంప్లీట్ గా యాక్టివ్ గా కూడా ఉండకపోవచ్చు, అండ్ నిద్రలో యాప్నియా డెత్స్ కూడా జరిగాయి. సో కోడిన్ అనేది అందువల్లనే బ్యాన్ అయింది బేసికలీ.
హ్మ్. హ్మ్.
అండ్ ఒక రకమైన అలవాటు, అడిక్టివ్ మెడిసిన్ అది ఓపియేట్ కాబట్టి. సో ఇప్పుడు అది కాకుండా కొన్ని యాంటీ హిస్టామినిక్స్ ఉన్నాయి, అవి కూడా కొంచెం నిద్ర కాజ్ చేస్తాయి.
హ్మ్.
ఇప్పుడు లివోసిట్రిజిన్ సిట్రిజిన్ అవ్వచ్చు, ఫెక్సోఫెనడిన్ కానీ ఇవన్నీ కూడా వేసుకున్న టాబ్లెట్స్ కూడా ఒక రకంగా మగతగా కాజ్ చేస్తాయి.
అవును. హ్మ్.
ఇన్ఫాక్ట్ అందుకని మేము కొన్ని కొన్ని మెడిసిన్స్ నైట్ తీసుకోమని చెప్తాం, బట్ అవి కూడా కొంత మిస్యూజ్ కి గురవుతున్నాయి ఇప్పుడు కూడా.
హ్మ్.
సో ఓన్లీ థింగ్ ఏంటంటే మెడికల్ షాప్ అతను డిస్పెన్స్ చేసేటప్పుడు డేట్ చూడాలి. ఇది త్రీ డేస్ ఫోర్ డేస్ అన్నప్పుడు ఆ క్వాంటిటీ ఇంతే ఇవ్వాలి. సపోజ్ వన్ మంత్ బ్యాక్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ చూపిస్తే పేషెంట్ నాకు వన్ మంత్ బ్యాక్ కోల్డ్ వచ్చింది, అప్పుడు అది వాడాను తగ్గింది, ఇప్పుడు నాకు మళ్ళీ ఇది ఇవ్వండి అంటే ఆ డేట్ చూసి మెడికల్ షాప్ అతను డిస్పెన్స్ చేయకూడదు.
అవును.
దానికి మనం రెగ్యులేషన్స్ తీసుకురావాలి. గవర్నమెంట్ ఇంకొంచెం యాక్టివ్ గా ఈ డిస్పెన్సింగ్ డేట్స్ కూడా చూడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. ప్రిస్క్రిప్షన్ ఉండాలి, దాన్ని బట్టే మందులు వాడాలి, మందులు ఇవ్వాలి. సో వాడడం కూడా అలాగే ఉండాలి. మీ దగ్గరికి ఎంతోమంది డయాబెటిక్ పేషెంట్స్ ఇలా రెగ్యులర్ గా వస్తూ ఉంటారు. కొంతమంది డాక్టర్ గారు జనరల్ గానే three four months, five six months, one year కూడా ఫాలోఅప్ కి రారు. ఫాలోఅప్ కి రాకుండా అలా ఆ మందులే కంటిన్యూ చేస్తూ ఉంటారు. దానివల్ల కూడా చాలా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది కదా డాక్టర్ గారు?
ఖచ్చితంగా అండి.
So when we write prescription usual గా సే అవుట్ ఆఫ్ హైదరాబాద్ కానీ అంటే బయట సిటీ బయట నుంచి వచ్చే వాళ్ళకి రెండు మూడు నెలలు మూడు త్రీ మంత్స్ అంటాం. కానీ త్రీ మంత్స్ కాదు, మీరు చెప్పినట్టు త్రీ ఇయర్స్ తర్వాత వచ్చేవాళ్ళు ఉన్నారు. ఆ షుగర్స్ అవి బాగానే ఉన్నాయండి అంటారు.
హ్మ్.
How often, ఎంత ఫ్రీక్వెంట్ గా చెక్ చేస్తున్నారు అంటే ఆ నెలకు ఒకసారి చూస్తామండి అంటారు.
హ్మ్.
So that is wrong basically. అంటే మేము త్రీ మంత్స్ కి రాస్తే త్రీ మంత్స్ తర్వాత వాళ్ళు రావాల్సిందే, ఎందుకంటే దాని తర్వాత జరిగే మార్పులు వాళ్ళకి తెలియకపోవచ్చు బాడీలో.
యెస్.
ఎందుకంటే కొన్ని టెస్టులు చేయాల్సి వస్తుంది. ఈ medicines these are not for three years or one year or two years.
హ్మ్. హ్మ్.
మూడు నెలల తర్వాత మందులు మార్చాల్సిన అవసరం ఉంటుంది. It's not like one time రాస్తే వన్ సైజ్ ఫిట్స్ ఆల్ లాగా ఈ మెడిసిన్ ఫర్ త్రీ ఇయర్స్ అనేది తప్పు. So patients should understand that. వాళ్ళకి షుగర్స్, బీపీ వాళ్ళ దృష్టిలో మంచి కంట్రోల్లో ఉన్నా సరే మీరు డాక్టర్ని కలవాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే థర్డ్ థర్డ్ మంత్ తర్వాత కొన్ని మార్పులు బ్లడ్ టెస్ట్లు చూసి రిపోర్ట్స్ బట్టి మార్పులు ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించడం అవ్వచ్చు, పవర్ పెంచడం అవ్వచ్చు, కొన్ని యాడ్ చేయాల్సిన అవసరం రావచ్చు, కొన్ని టెస్టులు మనం చేయాల్సి వస్తుంది.
మెటబాలిజం అనేది అవును. హ్మ్. మారిపోతుంటది.
కాబట్టి రెగ్యులర్గా అంటే టూ టు త్రీ మంత్స్కి ఒకసారి డాక్టర్ మీరు అంత బాగున్నా సరే మీరు కలవాల్సిన అవసరం అయితే ఉంది.
ఎస్ డాక్టర్ గారు మాట్లాడుకుంటూ ఉన్నాము, వన్ ఫిఫ్టీ సిక్స్ మందుల్ని బ్యాన్ చేసింది. సో దాంట్లో చాలా రకాల ఇంజెక్షన్స్ ఉన్నాయి, టాబ్లెట్స్ ఉన్నాయి ఇలాగా. సో ఫైనల్ గా ఇది చూస్తున్న, ఈ వీడియో చూస్తున్న ఆ, ప్రజలకు మీరు ఏం చెప్తారు డాక్టర్ గారు? ఈ ఈ నిషేధం గురించి కావచ్చు, ఓవర్ the counter medicine వాడే వాటి గురించి కావచ్చు.
సో మనం పెద్దగా అంటే దీని గురించి భయపడాల్సిన ఇది లేదండి. అంటే ఆల్రెడీ బ్యాన్ అయ్యాయి ఇవి.
హ్మ్.
This is a good, అంటే ప్రజల హెల్త్ దృష్టిలో ఉంచుకొని బ్యాన్ చేయబడిన డ్రగ్స్ ఇవి. అండ్ అంటే ఒకవైపు పెయిన్ కిల్లర్ తీసుకుంటూ అది చేసే సైడ్ ఎఫెక్ట్లు తగ్గించడానికి ఇంకొక మందు కంబైన్ చేసి ఇవ్వటం అనేది ఇర్రేషనల్, అది కరెక్ట్ కాదు కాబట్టి అలా ఆపారు. సో ఇప్పటి వరకు మేము వాడుంటాం, మరి ఏమైనా డ్యామేజ్ జరుగుతుందా అంటే దానికి మీరు మీ డాక్టర్తో డిస్కస్ చేయండి. మోస్ట్ లైక్లీ ప్రాబ్లం ఏం జరుగుండకపోవచ్చు. But say for example pain killer కి మనం టాబ్లెట్ ఇచ్చామనుకోండి, రెండు మూడు రోజులు వాటి తర్వాత ఆపమని అర్థం.
హ్మ్. అవును.
కానీ patient use it for longer, maybe two three weeks వాడతారు, అప్పుడే ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
హ్మ్. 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 యెస్.
కాబట్టి do discuss with your doctor, మేము ఇవి వాడాము, పలానా టాబ్లెట్ వాడాము, is it okay, నేను ఇప్పుడు జరిగిన డ్యామేజ్ నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
హ్మ్.
దానికి కొన్ని టెస్టులు కూడా ఉంటాయి. సో అవి టెస్ట్ చేసి మనం మీరు సేఫ్ జోన్ లో ఉన్నారో లేదో మనం డిస్కవర్ చేయొచ్చు.
హ్మ్. ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. నిజంగానే మోకాళ్ళ నొప్పుల సమస్య ఉందంటే ఆ సమస్య తగ్గదు, దానికోసం మందులు ఇలా వాడుతూనే ఉంటారు. పెయిన్ కిల్లర్ ఒకసారి రాస్తే అది వాడుతూనే ఉంటారు. సో జనరల్గా పెయిన్ కిల్లర్స్ ఎలా పడితే అలా వాడే వాళ్ళు కూడా ఉన్నారు. సో జాగ్రత్తలు అయితే తీసుకోవాలని కోరుకుందాం. మీరు చెప్పిన మెసేజ్ జనాల్లోకి వెళ్ళాలని కోరుకుందాం. అందరూ కూడా పాటించాలని కోరుకుందాం. డాక్టర్ గారు చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
నమస్తే.